ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ముప్పై పిల్లలు, ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు. ఇవి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. జత వచ్చేసి పదమూడు వేల రెండు వందలకైతే అడుగుతున్నారు. పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు అయితే కొయ్యమంటున్నారు అక్కడ వచ్చేసి రైతు. పదమూడు వేల రెండు వందలు కోస్తానంటున్నాడు. పదమూడు వేల ఎనిమిది వందలు ఏడు వందలు అయితే కొయ్యమంటున్నాడు. మొత్తం ముప్పై పిల్లలు ఉంటాయి ఇవి వచ్చేసి. ముప్పై పిల్లలు ఉంటాయి. పదమూడు వేల మూడు రెండు వందలు అయితే కోస్తానంటున్నాడు. పదమూడు వేల ఏడు వందలు అయితే కొయ్యమంటున్నాడు. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ.
ఇవాళ ఒకటి తగ్గింది.
నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు ఇవి వచ్చేసి ఫైవ్ మంత్ ఫోర్ మంత్ పిల్లలు.
ఇలా ఒకరోజు కాదు మోసం చేయడానికి.
మొత్తం ముప్పై పిల్లలు ఉంటాయి.
అదిగో పిల్ల పోతున్నాడు ఏ దాన్ని.
మొత్తం ముప్పై పిల్లలు ఉంటాయి ఇవి వచ్చేసి. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ.
ఆ ముప్పై ఒకటి అన్న మేపలు అన్ని లెక్కైతే తక్కువ వస్తుంది ఒకటి.
పదమూడు వేల రెండు వందలు.
ఆరు వందలు కోసుకుంటావా?
వ్యాపారం అయితే సెట్టు కాల.
నువ్వు పదివేల రాలే స్వామి, నువ్వు నమ్మ పద్నాలుగు వేలు కూడా కొనే ఉన్నాయిరా, పద్నాలుగు వేలు కూడా కొనే ఉన్నాయి, మేము పద్నాలుగు వేలు కూడా కొనే ఉన్నాయి. కాసుకునే అందరు కాసుకునే
వ్యాపారం అయితే తెగట్ల. బేరం అయితే తెగట్ల. ఇంచుమించు ఆరు వందలు మూడు వందలు మూడు వందలు అయితే అన్నారు. పదమూడు వేల మూడు వందలు డిఫరెన్స్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అతనికి ఇతనికి తేడా.
నేను చెప్పిన ఆరు వందలు కోసుకోమన్నా, ఆరు వందలు ఎప్పుడు నుంచి చూసుకో చెమ్ముంటాడు.
ఆరు వందలు అంటున్నాడు. ఆరు వందలు అంటే ఈయన మూడు వందలకి అడిగాడు, పదమూడు వేల మూడు వందలు. ఆయన పదమూడు వేల ఆరు వందలకి ఇస్తాను అంటుండు. అంటే మూడు వందలు డిఫరెన్స్ ఉంది, మూడు వందలు డిఫరెన్స్ ఉంది అనమాట.
ఈ జీవాలు చూడే, ఈ జీవాలు చూడే, ఈ జీవాలు చూడు, అన్ని జీవాలు చూడే, నువ్వు జీవాలు కాస్తావు, జీవాలు చూడే. నేను గొప్ప
వ్యాపారం అయితే తెగట్ల. బేరం అయితే తెగట్ల. ఇంచుమించు ఆరు వందలు మూడు వందలు మూడు వందలు అయితే అన్నారు. పదమూడు వేల మూడు వందలు డిఫరెన్స్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అతనికి ఇతనికి తేడా.
నేను చెప్పిన ఆరు వందలు కోసుకోమన్నా, ఆరు వందలు ఎప్పుడు నుంచి చూసుకో చెమ్ముంటాడు.
ఆరు వందలు అంటున్నాడు. ఆరు వందలు అంటే ఈయన మూడు వందలకి అడిగాడు, పదమూడు వేల మూడు వందలు. ఆయన పదమూడు వేల ఆరు వందలకి ఇస్తాను అంటుండు. అంటే మూడు వందలు డిఫరెన్స్ ఉంది, మూడు వందలు డిఫరెన్స్ ఉంది అనమాట.
ఈ జీవాలు చూడే, ఈ జీవాలు చూడే, ఈ జీవాలు చూడు, అన్ని జీవాలు చూడే, నువ్వు జీవాలు కాస్తావు, జీవాలు చూడే. నేను గొప్ప
వ్యాపారం అయితే తెగట్ల.
మమ్మల్ని ఏందా చూపించేది? ఆయన చూపించాల్సిందే.
వ్యాపారం అయితే నడుస్తుంది.
అట్టాటోళ్ళు ఇట్టాటోళ్ళు ఇట్టాటోళ్ళు ఇంతమంది చూస్తేనే మంది వ్యాపారం చేసేది. వచ్చేగాడు వచ్చేగాడు వాడు కొత్తలు తెచ్చుకునే వ్యాపారం ఇక్కడ పిచ్చోళ్ళమే ఏమన్నా? ఆహా
డిఫరెన్స్ అయితే త్రీ హండ్రెడ్ అంటే మూడు వందలు తేడా ఉంది. పదమూడు వేల ఆరు వందల మీద ఇస్తానంటున్నాడు, పదమూడు వేల మూడు వందలు అడుగుతున్నారు.
నేను చెప్పి ఎదవేవాడు రమ్మని మరి నాకాడికి నాకాడ పద్నాలుగు ఆగు, నాకాడ పద్నాలుగు వాడికి అడిగి నేను ఒక గమ్మత్తు కడిగినట్టు వాడు కొత్త కూడా మంచివాడు చెప్పు చెప్పులే.
వ్యాపారం అయితే ఇంకా తెగల, మరి ఎంతకు తెగిద్ది అనేది చూద్దాం. ముప్పై పిల్లలు ఉన్నాయి వచ్చేసి.
మామూలు వాడు మన బాగా మన మనీ పోకరే మనోడే మొగాన రమ్మను. పొద్దువారం అయ్యవారం ఎందుకు? నేను నచ్చిన పన్నెండు వేలు కూడా తప్పులేదు. నేను ఈయన అన్నా సొమ్మ దుమ్మదేమన్నా ఓడైనా కొట్ట పది మంది రాలేదా? మూడు వందలు ఆరు వందలు కోసుకోమని నేను ఆరు వందలు నీ దండం పై కాకు పై కాకు ఆరు వందలు కోసుకోమని నేను పట్టు పట్టు మరి నాకు రాలే బా, రాలే బా. వచ్చేసాను
అక్కారావు
సొమ్ము ఇచ్చేవాని ఆ జవారు చెప్పినాక నేను తెచ్చమ్మా ఏం దీని పాప ఇన్నిసార్లు వస్తాను కబ కబ దిగి నాలుగు వందలు దిగి వచ్చిన ఆరు వందలు కోసుకోమన్నా. నేనేం చెప్పాను? నువ్వే చెప్పే చూసి నువ్వు చెప్పు, నువ్వు పెద్ద నువ్వు చెప్పు, నువ్వే చూసి చెప్పు, నువ్వే చెప్పు.
నాలుగు వందలు కోసుకొని రా, కొయ్యరా. వంద రూపాయలు కాకపోతే కొయ్యా. ఈ అమ్మాయి పోయారులే వాళ్ళు, వాళ్ళు ఒక నిలబడతా.
ఇరవై మూడు వందలా? నన్ను చేయబట్టి చూడు చూడాలి.
ఎవడుతున్నా నీ కాడా? బేరం తిరగబడ్డా గుర్తుకురండి.
పిల్లలు పనిచేయాలి, పిల్లలు చూస్తున్నాను. పిల్లల్ని అమ్మ పిల్లలు మనగాడి పిల్లలు
కాదు కాదు, మేము మాట్లాడుతుంది
మా ఊరు మనగా తినబట్ట కుత్తలోళ్ళు.
కాదు, మేము మాకు ఏం
రెండు సంవత్సరాలు జనాలు అయ్యి వాళ్ళు తినబట్ట అయ్యాలా? నేను ఖర్చు లేకుండా పదమూడు
నాలుగు వందలు కొయ్య. నువ్వు అడ్డం బాగాకు మళ్ళీ.
నిలబడి.
పదమూడు వేల నాలుగు వందలు వ్యాపారం అయితే అయిపోయింది. పదమూడు వేల నాలుగు వందలు నాలుగు వందలు పదమూడు వేల నాలుగు వందలు అయిపోయింది వ్యాపారం అయితే అయిపోయింది. ముప్పై పిల్లలు ఇవి వచ్చేసి ఫోర్ మంత్ ఫైవ్ మంత్ పిల్లలు పదమూడు వేల నాలుగు వందలకు సేల్ అయిపోయినాయి.
మరి వీటికి ఎంత రేటు పెట్టచ్చు అని అయితే మీకు తెలిస్తే కామెంట్ అయితే కామెంట్ చేయండి మీకు. మరి వీటికి ఎంత రేటు పెట్టచ్చు అంటే ఇప్పుడు మార్కెట్లో అయితే ఇవి సేల్ అయిపోయినాయి, పదమూడు వేల నాలుగు వందలు సేల్ అయిపోయినాయి ముప్పై పిల్లలు. మీకు తెలిస్తే వీటికి ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ అయితే తెలపండి. అంటే వీళ్ళు అయితే వచ్చేసి విజయవాడకి వెళ్ళి వాళ్ళు కొన్నారు. అదిగో ఇతనే ఇతనే అయితే కొనుక్కుంది.
పిలువ మళ్ళీ ఎవరు వేరే వాళ్ళు దిగిపోతారు.